మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర విషాదం, ఢీ కొట్టుకున్న రైలు పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. ఓ హై స్పీడ్ రైలు పట్టాలు తప్పి మరో రైలును ఢీకొట్ట ఢీకొనడంతో భారీ ప్రమాదం చోటు చేసుకుని ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ షాకింగ్ సంఘటన దక్షిణ స్పెయిన్లోని కోర్డోబా ప్రావిన్స్లో ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. మలాగా నుండి మాడ్రిడ్ వెళ్తున్న ఇరియా ఇరియో అనే ప్రైవేట్ హై స్పీడ్ రైలు అడ్బూస్ ప్రాంతం వద్ద పట్టాలు తప్పి పక్క ట్రాక్ పైకి దూసుకెళ్లింది. అదే సమయంలో ఎదురుగా మాడ్రిడ్ నుండి హుయాల్వా వస్తున్న రెన్ఫే సంస్థకు చెందిన మరో రైలును ఇది బలంగా ఢీకొట్టడంతో ఈ దారుణ ఘటన సంభవించింది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ఈ ప్రమాదం జరిగిన సమయంలో భూకంపం వచ్చినట్టు భారీ శబ్దం వినిపించింది. ఈ ప్రమాదంలో రెండు రైళ్లు నుజ్జునుజ్జు అవ్వగా సుమారు వంద మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. వీరిలో ముప్పై మంది పరిస్థితి అత్యంత విషమంగా ఉందని అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో రెండు రైళ్లలో కలిపి దాదాపు ఐదు వందల మంది ప్రయాణికులు ఉన్నట్టు సమాచారం. చీకటి పడడం, ప్రమాదం జరిగిన ప్రాంతం చేరుకోవడానికి వీలు లేని చోట ఉండడంతో సహాయక చర్యలు కొంత ఆటంకం కలిగింది. రెస్క్యూ టీమ్స్, మిలిటరీ ఎమర్జెన్సీ యూనిట్లు ఘటనా స్థలానికి చేరుకుని బోగీల అద్దాలను పగలగొట్టి లోపల చిక్కుకున్న వారికి వెలికి తీశారు. స్పెయిన్ ప్రధానమంత్రి పెడ్రో సాంచెజ్, స్పానిష్ రాజకుటుంబం ఈ ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తారు ఆకాంక్షించారు. అత్యాధునిక సాంకేతికత కలిగిన ఈ రైలు కొత్తగా నిర్మించిన ట్రాక్పై ఎలా పట్టాలు తప్పాయనే దానిపై రవాణా శాఖ ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. ప్రస్తుతం అండలూసియా ప్రాంతం నుండి మాడ్రిడ్ వెళ్లే రైలు సర్వీసులన్నింటినీ అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please to like, share and subscribe for more videos.